మా దగ్గర నవరత్న స్టోన్స్ అన్నీ కూడా మా దగ్గర ఒరిజినల్ దొరుకుతాయండి. 7-8 నెలల బట్టి వస్తున్నాయండి ఇవి. అత్యంత పవిత్రమైనటువంటి గ్రేడ్ 1 మాల అండి. ఇవి కరంగలి మాలల్లో అన్ని రకాల ఎంఎల్ మా దగ్గర దొరుకుతాయండి. ఇది 5 mm అండి. అవి ప్రతి ఒక్కటి కూడా మన దగ్గర టెస్టింగ్ జరుగుతాయండి. రా స్టోన్స్ సహా మన దగ్గర నవరత్న స్టోన్స్ కూడా అన్నీ కూడా టోటల్గా దొరుకుతాయండి. అన్ని రకాల టెస్ట్లు అండి. ప్రతి bead every.
Hi friends, welcome back to our channel. ఈ రోజు మన ఛానల్లో the best వీడియోని తీసుకొచ్చినాను. సో మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. సో ఈ రోజు ఈ వీడియోలో వచ్చేసి Vishwakarma diamonds and gems testing ల్యాబ్లో ఉన్నామండి. ఇక్కడైతే మీకు స్టోన్స్ అండ్ కరుంగలి మాలాసు అండ్ కరుంగలి మాలాస్లో కూడా మీకు డిఫరెంట్ డిఫరెంట్ మాలాస్ కూడా ఇక్కడ అవైలబుల్గా ఉంటుంది. ఇది వచ్చేసి Vishwakarma diamonds and gems testing అని Dilsukhnagar లో ఉందన్నమాట. అండ్ ఈ వీడియోలో వచ్చేసి వీళ్ళ దగ్గర ఏమేమి ఉంటుంది, ఎలాంటి టెస్టింగ్ జరుగుతుంది అనే దాని గురించి కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ అయితే చేయడం జరిగింది. ఇక్కడ మీకు నవరత్న స్టోన్స్ కూడా ఉంటుందండి. స్టోన్స్లో కూడా మీకు డిఫరెంట్ డిఫరెంట్ స్టోన్స్ మీకు అవైలబుల్గా ఉంటుంది. రా స్టోన్స్ అవైలబుల్గా ఉంటుంది. అండ్ వీళ్ళు వచ్చేసి డైరెక్ట్ కరుంగలి మాలలో చూసుకున్నట్టయితే డైరెక్ట్ తమిళనాడు నుండి తీసుకొచ్చి పూజ చేయించి ఇక్కడికి తీసుకొచ్చేసి ఇస్తుంటారనమాట. ఇక్కడ వచ్చేసి మీకు A1 గ్రేడ్లోనే మాల దొరుకుతుందన్నమాట. సో అలాంటి మాలలు అయితే ఇక్కడ అవైలబుల్గా ఉంటుంది. ప్రతి ఒక్క దాని గురించి ఈ వీడియోలో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. మీకు డైమండ్స్ ఉంటే డైమండ్స్ కూడా టెస్ట్ చేసి ఇస్తుంటారు. సో ప్రతి ఒక్కటి మీకు ఇక్కడ అవైలబుల్గా ఉంటుంది. కాబట్టి ఫర్దర్ డీటెయిల్స్ కోసం స్క్రీన్ పైన నంబర్ ఉంటుంది. నంబర్కి కాల్ చేసినట్టయితే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఇస్తుంటారు. లేదా డైరెక్ట్ విజిట్ చేయాలనుకుంటే మీకు Dilsukhnagar లో ఈ Vishwakarma diamonds and gems testing lab ఉందన్నమాట. సో ఫర్దర్ డీటెయిల్స్ కోసం స్క్రీన్ పైన నంబర్ ఉంటుంది. ఫుల్ వీడియో చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ వస్తుంది. So thank you for watching this video. Please subscribe our channel friends.
నమస్కారం అండి. నా పేరు Venkateshchari, Vishwakarma diamond and gem testing lab, Konark theatre line, Dilsukhnagar, Hyderabad. మన ల్యాబులో ఈ డైమండ్స్ మరియు నవరత్న స్టోన్స్, నెక్స్ట్ మనకి రా స్టోన్స్ అంటారు చూసారా, రా స్టోన్స్ అవి ప్రతి ఒక్కటి కూడా మన దగ్గర టెస్టింగ్ జరుగుతాయండి. రా స్టోన్స్ సహా మన దగ్గర టెస్టింగ్ జరుగుతాయండి. ప్లస్ మన దగ్గర అన్ని రకాల డైమండ్స్ దొరుకుతాయండి. ఆ తర్వాత నవరత్న స్టోన్స్ కూడా అన్నీ కూడా టోటల్గా దొరుకుతాయండి మన దగ్గర. నెక్స్ట్ ఈ మధ్య కాలంలో కరుంగలి మాల అని చెప్పేసి ఒక 7-8 నెలల బట్టి వస్తున్నాయండి ఇవి. ఇవన్నీ కూడా మేము తమిళనాడు ఫ్యాక్టరీస్లోంచే తీసుకొని అక్కడి నుంచి ఒక 30 కిలోమీటర్స్ దూరం, ఒక 100 కిలోమీటర్స్ దూరంలో పాతాళ చెంబు మురుగన్ దేవాలయం ఉంటుంది. ఆ దేవాలయంలో పూజలు చేయించుకొని మళ్ళీ హైదరాబాద్ Dilsukhnagar లో ఉన్న మా ల్యాబ్లోకి తీసుకొచ్చి అన్ని రకాల టెస్టులు అండి. ప్రతి బీడ్ ఎవ్రీ బీడ్ చెక్ చేసి మైక్రోస్కోప్లో, నెక్స్ట్ 10x లూప్లో, తర్వాత RI మీటర్లో కానీ అన్ని రకాల టెస్టులు చేసిన తర్వాతనే ఇవి మేము బయటికి వేయడం జరుగుతుందండి. ఇవి అత్యంత పవిత్రమైనటువంటి గ్రేడ్ 1 మాల అండి. ఇవి కేవలము అక్కడ పాతాళ చెంబు మురుగన్ దేవాలయంలో దొరుకుతాయండి. నెక్స్ట్ మా ల్యాబ్లో దొరుకుతున్నాయండి. ఇవన్నీ కూడా మేము ఎవ్రీ బీడ్ చెక్ చేసిన తర్వాతనే ఏ ఒకటి అర సెకండ్ క్వాలిటీ, థర్డ్ క్వాలిటీ ఉన్నా కానీ దాన్ని బ్రేక్ చేసి అప్పుడు మేము సర్టిఫై చేసి మరి ఇస్తున్నటువంటి ఏకైక మాల అండి Vishwakarma diamond and gem testing lab అండి. ఈ మాలలండి ఇవి కేవలం తమిళనాడులోని అడవుల్లో మాత్రమే దొరుకుతాయండి. కొంతమంది వ్యక్తులు ఇవి మామూలుగా చెట్ల ఈ బీడ్స్ తీసుకొని ఇలా తయారు చేసి డూప్లికేట్ చాలా అమ్ముతున్నారండి. మార్కెట్లో 80% డూప్లికేటే నడుస్తుందండి. 80% మా దగ్గరికి రోజుకు కొన్ని వస్తుంటాయి. మా దగ్గరికి టెస్ట్ చేస్తే అది second quality, third quality, duplicate, synthetic అని చెప్పి నేనే సర్టిఫికేట్ ఇవ్వాల్సిన పరిస్థితి వస్తుందండి. ఇంకా కొన్ని కొన్ని చోట్ల సెకండ్ క్వాలిటీ నడుస్తున్నాయండి, థర్డ్ క్వాలిటీ నడుస్తున్నాయి. ఏంటి ఇవన్నీ కూడా మనకి ఆరోగ్యానికి కూడా అంత మంచివి కావండి. ఇవి కేవలము మనం నరదిష్టి, నరఘోష, శత్రు బాధలు, అప్పుల బాధలు, నెగిటివ్ ఎనర్జీస్, బ్లాక్ మ్యాజిక్ అంటారు కదండి, చేతబళ్ళు, అట్లాంటి వాటికి కూడా ఇవి సమర్థంగా ఎన్నుకునే మాల ఏదైనా ఉంది అంటే అది కేవలం కరుంగలి మాల మాత్రమేనండి. అవి కూడా మనకి గ్రేడ్ 1 నెంబర్ 1 అయి ఉండాలండి. అప్పుడు మాత్రమే ఈ మాలలు పనిచేస్తుంటాయండి. మార్కెట్లో విపరీతమైనటువంటి డూప్లికేట్స్ వస్తున్నాయండి. ఇప్పుడు ఒక్క మాటగా చెప్పాలంటే అన్యమతస్తులు ఇందులోకి దిగిపోయి అన్ని రకాలుగా చేసేస్తున్నారండి. తిరుపతి లడ్డూనే ఏంటి అపవిత్రం చేసిన వాళ్ళు ఇవాళ ఈ మాలల్లో కూడా దిగిపోయి ఆ రకంగానే చేయటం మొదలుపెట్టారండి. మీరు ఏదైనా మాలలు కొనాలి అనుకుంటే గుళ్ళ దగ్గర, గోపురాల దగ్గర దొరకవండి. ఇవన్నీ సెకండ్ క్వాలిటీ, థర్డ్ క్వాలిటీ ఉంటుంది. మీరు పాతాళ చెంబు మురుగన్ దేవాలయం వెళ్ళి తీసుకోవచ్చండి, లేదా మాలాంటి ల్యాబ్ ఉన్న వాళ్ళ దగ్గర తీసుకోవచ్చండి. నా దగ్గరే నేను చెప్పను, ల్యాబ్లో ఎక్కడైనా దొరుకుతుంది అంటే 100% అది ఒరిజినల్ అయ్యి ఉంటుందండి. ఎందుకంటే ల్యాబ్ వాళ్ళు మాట తెచ్చుకోరండి, 100% ఒరిజినలే దొరుకుతుంటాయండి. మీరు ఎక్కడైనా ఎప్పుడైనా పాతాళ చెంబు మురుగన్ దేవాలయానికి వెళ్ళినప్పుడు మాత్రం అక్కడ ఖచ్చితంగా తెచ్చుకోవచ్చు అండి. లేదంటే ల్యాబ్లో తెచ్చుకోవడం బెస్ట్ అండి. ఈ మధ్యలో ఎక్కడ కూడా దయచేసి కొనకండి, ఎందుకంటే నా దగ్గరికి విపరీతంగా వస్తున్నాయి అన్నమాట. మొత్తం నేను టెస్ట్ చేస్తే అన్నీ డూప్లికేటే, సెకండ్ క్వాలిటీ, థర్డ్ క్వాలిటీ ఎట్లా ఇస్తారండి? అక్కడే మనకి చాలా కాస్ట్ పడుతుంది. మీరు ఒక్కసారి మన పాతాళ చెంబు మురుగన్ దేవాలయం ఎంక్వైరీ చేయండి. 8 mm మనకు 1600 రూపాయలు పడుతుందండి. వీళ్ళు ఎట్లా ఇస్తారండి? 300కి, 400కి, 500కి, 1000 రూపాయలకి ఎట్లా ఇస్తారండి? కాబట్టి దయచేసి అట్లాంటి పొరపాట్లు చేయకండి. మీరు తీసుకోదలుచుకుంటే పాతాళ చెంబు మురుగన్ దేవాలయం వెళ్ళండి, లేదంటే మాలాంటి ల్యాబ్ వాళ్ళ దగ్గరికి రండి. ఖచ్చితంగా మేము 100కి 100% జెన్యూన్ ఇస్తామండి. మా దగ్గర నవరత్న స్టోన్స్ అన్నీ కూడా మా దగ్గర ఒరిజినల్ దొరుకుతాయండి. ఇవన్నీ కూడా మేము రాజస్థాన్లోని జైపూర్లోనే అక్కడ సెలెక్ట్ చేసుకున్న మాల్ మాత్రమే తీసుకొచ్చి ఇక్కడ మా కస్టమర్లకు ఇవ్వటం జరుగుతుందండి. ఇవి ఇందులో కూడా అన్ని రకాలు కూడా దొరుకుతాయండి. మైనింగ్కి మైనింగ్కి తేడా ఉంటుంది. కాబట్టి మీ దగ్గర మాకు ఏ మైనింగ్ కావాలనుకున్నా మీకు కనకపుష్యరాగాలు కానీ, నీలాలు కానీ, మన గోమేధికాలు కానీ, వైడూర్యాలు కానీ, డైమండ్స్ కానీ అన్ని రకాలు మా దగ్గర దొరుకుతాయండి. మీరు ఎప్పుడైనా వచ్చినప్పుడు మీరు సెలక్షన్ చేసుకొని మరీ తీసుకొని పోవచ్చండి. ఆ తర్వాత మా దగ్గర వెండిలో కానీ, బంగారంలో కానీ, పంచలోహాల్లో కానీ తయారు చేయించినటువంటి రింగ్స్ కానీ మీకు అందుబాటులో ఉంటాయండి. మాకు మీరు ఆర్డర్ ఇచ్చిపోతే చాలండి, మేము అత్యంత సుందరంగా మేము తయారు చేసి మీకు ఇవ్వగలమండి. ఇవి కరుంగలి మాలల్లో అన్ని రకాల ఎంఎల్ మా దగ్గర దొరుకుతాయండి. ఇది 5 mm అండి. ఇవి చిన్న పిల్లలకి, ఇది 5-6 సంవత్సరాల పిల్లలకు కూడా వేసుకోవచ్చండి. ఇవి ఏమైనా వాళ్ళ ఒంటి మీద ఏమైనా గాలి దూలున్నా లేదా ఏమైనా చికాకులు చేసుకుంటున్నా కానీ ఈ మాల వేసుకోవచ్చండి 5-6 సంవత్సరాల పిల్లలకి. 10th class below పిల్లలకి ఇది వేసుకుంటారండి. 10వ తరగతి లోపు వాళ్ళు ఈ మాల 6 mm అంటారు దీన్ని వేసుకోవచ్చండి. ఇప్పుడు ఇది మనకి 7 mm మాల అండి. ఇది ఇంటర్మీడియట్ చేసే పిల్లలు లేదా బక్కపల్చగా ఉన్న లేడీస్ వేసుకోవచ్చండి. ఇది 8 mm మాల అండి. ఇది వచ్చేసి మన 20 years 22 years నుంచి మొదలు పెట్టుకుంటే 100 years వరకు లేడీస్ అండ్ జెంట్స్ వేసుకోవచ్చు అండి. చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. ఇప్పుడు అందరు కూడా వాడే మాల ఈ 8 mm అండి. అలాగే మా దగ్గర 10 mm దొరుకుతుందండి. ఇవి కూడా పూజారులు, పంతులు గారులు, ఆస్ట్రాలజీలు వేసుకుంటారండి. 12 mm ఇది చాలా పెద్దదండి. ఇది కూడా పూజారులు, పంతులు గారులు, ఆస్ట్రాలజీలు వేసుకుంటారండి. అలాగే మా దగ్గర వెండిలో అటు ఇటు కప్స్ తోటి అల్లిచ్చినవి కూడా ఉంటాయండి. ఆ తర్వాత ఇదే వెండిలో ఓన్లీ కట్టు తీగతోటి కూడా తయారు చేయించినవి ఉన్నాయండి. రాగిలో కూడా కట్టు తీగతో తయారు చేయించినవి ఉన్నాయండి. మా దగ్గర అన్ని రకాల ఎంఎంలు మా దగ్గర దొరుకుతాయండి. ఈ మాలలన్నీ కూడా మొత్తం దొరికే ఏకైక ప్రదేశం ఎక్కడైనా ఉంది అంటే అది Vishwakarma diamond and gem testing lab, Dilsukhnagar, Hyderabad అండి. ఇవండి మేము ఈ టెస్ట్ చేసే ప్రక్రియలో మేము ఏ ఒక్కటి మనకి నాకు సెకండ్ క్వాలిటీ అనిపించినా, థర్డ్ క్వాలిటీ అనిపించినా, డూప్లికేట్ అనిపించినా, సింథటిక్ అనిపించినా దాన్ని బ్రేక్ చేస్తామండి. దాన్ని బ్రేక్ చేసిన తర్వాత అప్పుడు కొత్తది ఎక్కించడం జరుగుతుందండి. ఇవన్నీ బ్రేక్ చేసినాయి అండి. ఇవన్నీ బ్రేక్ చేసినాయి టోటల్గా. ఏ ఒక్కటి కూడా మాలలో సెకండ్ క్వాలిటీ కానీ థర్డ్ క్వాలిటీ కానీ ఉండటానికి వీల్లేదండి. అలాగనే మేము టెస్ట్ చేసిన తర్వాత మాకు డౌట్ ఉన్నాయి, ఇలా వాటర్ టెస్ట్ కూడా చేయడం జరుగుతుందండి. చేస్తే 3-4 అవర్స్లో మనకి ఈ డికాషన్ కలర్ రావాలండి. ఈ డికాషన్ కలర్ వస్తే అప్పుడు మనకి ఒరిజినల్ అండి. లేదా ఎక్కడ వేసింది అక్కడనే అలాగనే వైట్ ఉంటే కంపల్సరీ డూప్లికేట్ అండి. అందుకనే మేము ఈ వాటర్ టెస్ట్లు కూడా నిర్వహించిన తర్వాతనే మేము బయటకు ఇవ్వడం జరుగుతుందండి. అన్ని రకాల టెస్టులు చేసిన తర్వాతనేనండి ఇలా సర్టిఫికేట్ తయారు చేసి మేము ఇస్తున్నామండి. మేము అన్ని రకాల టెస్ట్లు అనమాట చేసేసి Vishwakarma diamond and gems వారి అనే పేరుతో పెట్టేసి మేము అందరికి కూడా మేము ఇవ్వటం జరుగుతుందండి.
ఓకే, మన దగ్గర టోటల్గా మన ఆంధ్ర Telangana కాదండి, భారతదేశం కూడా కాదు, ప్రపంచంలో ఏ మూలలో మీకు ఏ రాయి దొరికినా మన విశ్వకర్మ డైమండ్ టెస్టింగ్ ల్యాబ్లో టెస్టింగ్ చేసి మీకు సర్టిఫికెట్ ఇవ్వడం జరుగుతుందండి. అలాగనే మా దగ్గర నవరత్న స్టోన్స్ దొరుకుతాయండి, డైమండ్స్ దొరుకుతాయి, టెస్టింగ్ అవుతాయండి, అన్ని రకాలుగా అవుతున్నాయి. ఈ కరుంగలి మాలలు కూడా మా దగ్గర మేము డిస్ట్రిబ్యూటర్ తీసుకోవడం వల్ల మా దగ్గర గ్రేడ్ 1 మాలలు మాత్రమే దొరుకుతాయండి. మీరు ఎప్పుడైనా మా యొక్క ల్యాబ్ని మీరు సంప్రదించవచ్చండి. మా ల్యాబ్ను సంప్రదించే చిరునామా, నా పేరు వెంకటేష్ చారి అండి, డైమండ్ గ్రేడర్ అండ్ జామాలజిస్ట్ని, Konark theatre line, Dilsukhnagar, Hyderabad. Thank you sir.